హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వ్లాగ్ అయితే Friday వ్లాగు. ఇదిగోండి, ఇక్కడ పూజ అయితే అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత వంట కూడా చేస్తానండి. ఇప్పుడు ఉప్మా అయితే చేసుకున్నాం ఈరోజు, సేమియా ఉప్మా అయితే చేశాను. వంట అయిపోయింది. పప్పు మామిడికాయ వండానండి. నెక్స్ట్ ఏమో రైస్ కూడా వండేసాను. పిల్లల క్యారేజ్ కూడా పెట్టేశానండి. తర్వాత మా అమ్మ మా నాన్న అయితే వచ్చారు, ఊరు నుంచి వచ్చారండి, భీమవరం వెళ్ళి. సరే స్టేషన్ దగ్గర నుంచి మా హస్బెండ్ తీసుకుని వచ్చి కాసేపు కూర్చొని మాట్లాడేసి అయితే వెళ్ళిపోయారు. ఇక్కడ నేను పిల్లలకి స్నాక్స్కి బయట కొని పెట్టాల్సి వస్తుందండి. సో ఇంట్లో వేరుశనగకాయలు అయితే ఉన్నాయి, వాటిల్లోనే ఇవి తీసి వేరుశనగ గుళ్ళు అయితే తీసి లడ్డూలు చేద్దామని అయితే ట్రై చేస్తున్నానండి. స్నాక్స్ కనీసం ఒక 4-5 డేస్ దాకా అయితే వాళ్ళకి స్నాక్స్కి ఇబ్బంది ఉండదు. రోజు రోజైనా పెట్టుకోవచ్చు, డైలీ పెట్టుకున్నా పర్వాలేదు, కానీ రోజు రోజు అయితే బెటర్గా ఉంటుంది. ఒకే ఐటమ్ అంటే డైలీ వాళ్ళకు కూడా ఇబ్బందిగా ఉంటుంది కదా. దానికోసం అయితే నేను ఇప్పుడు వేరుశనగ గుళ్ళనే కొద్దిగా ఒక హాఫ్ కప్ వరకు అయితే నువ్వులు ఉన్నాయి. 1.5 ఇయర్ నుంచి దాస్తున్నానండి అలా ఫ్రిడ్జ్లోనే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వాడుకుంటూ నువ్వులను అయితే అన్నీ ఒకేసారి యూజ్ చేయలేదు. అప్పుడప్పుడు పిల్లలకి అవసరమైనప్పుడు అలా చేసి పెట్టుకుంటూ చాలా ఇప్పటి వరకు వచ్చేయండి. ఇది లాస్ట్, ఇప్పటికైతే అయిపోతుంది. ఈ శనక్కాయలు అయితే అమ్మ కొనిచ్చింది. ఈ వేరుశనక్కాయలు గబగబా తీసేసి నేనేమో ఏదో లడ్డూలు చేద్దామని నేను ట్రై చేస్తుంటే, శనక్కాయలు వేపి పెట్టొచ్చు కదా పిల్లలకి, లడ్డూలు ఎందుకు తయారు చేయడం, ఇంట్లో ఉన్న మామూలు గుళ్ళతో అయితే చేసేయని చెప్పేసి అన్నారు. అవి అయితే కొద్దిగా ఉన్నాయి, సరిపోవు, ఎటు సరిపోవు కదా. సో ఇవైతే సగం తీసి మిగిలిన సగము అవి వేసి అయితే అవి ఇవి కలిపి అయితే చేసేస్తాను. ఇది చూడండి, 3 గింజలు వస్తాయి కదా ఇందులోని వేరుశనగ గింజలు. చిన్నప్పుడైతే నాకు ఇన్ని కాయలు వచ్చాయి ఇన్ని కాయలు వచ్చాయి అని చెప్పేసి చెప్పుకునే వాళ్ళము. ఇందులో 3 గింజలు వచ్చిన కాయలు ఇన్ని వచ్చాయి అని చెప్పేసి పోటీ పెట్టుకునే వాళ్ళము. తినేటప్పుడు అయితే ఎవరికి ఎన్ని వస్తాయా అని లెక్కెట్టుకుంటూ భలే ఉండేది. ప్రతి దాంట్లో ఆడుకునేది అంటే ప్రతిదీ ఆటే కదండి చిన్నప్పుడు. ప్రతి విషయంలోనూ కూడా చిన్న చిన్న విషయాలన్నీ తినే విషయంలో కానీ ఏదైనా సరే. ఇప్పుడు మా పిల్లలు ప్రతి దాంట్లో ఆట కదండి, ప్రతి దాంట్లో కొట్టుకోవడంకే చూస్తున్నారు, ఏడుస్తూ ఉంటారు అల్లరి అల్లరి. ఏమో మేము ప్రతి విషయంలోనూ ఆట చూసుకునే వాళ్ళం చిన్నప్పుడు. మా ఆట మా పెద్దవాళ్ళకి అల్లరి అనిపించేదేమో, అదేవిధంగా మా పిల్లలు ప్రతి దాంట్లో ఆట ఏడుపులు చూస్తుంటారేమో. నాకైతే అల్లరిలా అనిపిస్తుంది. అంతే కదండి, పేరెంటింగ్ వచ్చేసరికి మారిపోతూ ఉంటుంది అభిప్రాయం. ఇదిగోండి, ఇలా అయితే కొన్ని వేరుశనగ గుళ్ళు అయితే తీసేసుకున్నాను. తర్వాత ఇంట్లో ఉన్నాయి కూడా కొద్దిగా వేసాను కదా, ఇన్ని అయినాయి. అవన్నీ కూడా వేయించేసుకోవాలి, డ్రైగా రోస్ట్ చేసేసుకుంటాను. వేయించేసుకుని ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి కొద్దిగా ఉన్నాయన్నాను కదా నువ్వులు, అవే ఉన్నాయి, అయిపోయినాయి లాస్ట్, మళ్ళీ తీసుకోవాలి. బాగా వేయించేసుకోవాలి ఇవి. ఇందులో మిగతా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటే బాగుంటుంది, కానీ ప్రస్తుతానికి ఈ రెండే ఉన్నాయి. సో ఈ రెండింటితో సరిపెట్టేసుకుని నెక్స్ట్ టైం చేసినప్పుడు ఇంకొక 2-3 రకాలు అయితే వేసుకుని చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ చేశానండి, ఇదివరకు జీడిపప్పు కూడా వేసి చేశాను.
బాగుంటుంది. ఎందుకంటే కొద్దిగా నువ్వులు ఉన్నాయన్నాను కదా, అవి కూడా వేయించేసుకుంటే బాగా అయిపోతుంది. ఇక్కడ పక్కన పెట్టేస్తాను, వేయించిన తర్వాత చల్లగా అయ్యేంత వరకును పక్కన పెట్టేసుకుని తర్వాత అయితే పొట్టు తీసేసుకోవాలి నువ్వులు. ఇవి వేగుతుంటే భలే స్మెల్ వస్తాయి కదండి నువ్వులు వేపినప్పుడు, చాలా బాగుంటాయి కదా. నేనైతే వేపినవి అలానే తినేస్తాను ఒక్కొక్కసారి. ఇప్పుడైతే తినలేదులేండి, తక్కువగా ఉన్నాయి కదా. ఇదిగోండి నేనైతే తెచ్చుకున్నాను కదా బెల్లము అమ్మతో పాటు వెళ్ళినప్పుడు మొన్న. ఆ బెల్లం అయితే మెత్తని బెల్లమేనండి ఇది. నేను గట్టి బెల్లం తీసుకోకపోవడానికి కారణం ఏంటంటే మిక్సీ పోతుంది కదండి త్వరగా, అందువలన అయితే గట్టి బెల్లం తీసుకోలేదు, కుంది బెల్లమే తీసుకున్నాను. ఇందులో కాస్త సాల్ట్ ఉంటుంది అనుకున్నాను, కానీ ఇది కూడా స్వీట్గానే ఉందిలేండి, సాల్టీనెస్ అనేది లేదు, తక్కువ ఉంది. ఇదైతే చిన్న చిన్న ముక్కలుగా కొట్టేసుకుని మిక్సీ గిన్నెలో అయితే వేసేసుకున్నాను. తర్వాత అది మిక్సీ పట్టేసిన తర్వాత ఇదిగోండి వేరుశనగ గుళ్ళు నువ్వులు కూడా వేసేసాను. వేసేసి మెత్తగా పొడి అయితే చేసేస్తున్నానండి. ఇదిగోండి మనం మెత్తని బెల్లం కాబట్టి ఇందులో లైట్గా వాటర్ కూడా వేయాల్సిన పని లేదు, ఇంకా ఏ నెయ్యి కానీ ఏం వేయాల్సిన పని లేదు, ఒట్టి బెల్లంతో సరిపోతుంది. చక్కగా ఇలా లడ్డూలు అయితే అయిపోతాయి. చిన్న చిన్నగా చేసుకుంటే ఒక 4-5 డేస్ వరకు పిల్లలకి పెట్టుకోవచ్చు స్నాక్స్ బాక్స్లోకి అయితే. ఇది మంచి ఫుడ్ కదండి పిల్లలకి, హెల్దీ ఫుడ్. కానీ ఇదైతే బాగా ఇష్టంగా తింటారు, నాకు కూడా చాలా ఇష్టం అండి ఇవి. ఇక్కడ అవన్నీ చేయడం అయిపోయింది కదండి. తర్వాత పిల్లలు ఇంటికి వచ్చేసారు. ఇంటికి వచ్చిన తర్వాత అయితే వాళ్ళ చేత హోంవర్క్ చేయించాను.
అలానా చిన్న?
వాళ్ళకి స్నాక్స్ అవి పెట్టేసిన తర్వాత ఇదిగోండి హోంవర్క్ అయితే రాయించడం మొదలు పెట్టేశాను.
రాయ్ రాయ్, నీట్గా రెండు లైన్కి సరిపడా రాయాలి. చదువు. వ డ వడ.
ఓ డ వడ. ఏ మాత్రం సరిగ్గా
అలా అంత పెద్ద సున్నా రాయకూడదు వాక. అరే అరే <laughs> అరే అరే బాగానే రా సరే, కానీ నెక్స్ట్ టైం చిన్న సున్నా రాయా, ఓకేనా? అరే ఫాస్ట్ రాసేస్తున్నాడు చిన్నోడు, సూపర్. అయిపోయింది అప్పుడే చిన్నోడు వర్క్. రాసి రాసి వా.
డ
చదువు, రెండు కలిపి చదువు.
వడ వడ వడ. 5 రాజేస్తాను. 5.
5 అయ్యి ఎన్నో కౌంట్ చేయి, కౌంట్ చేయి.
1 2 3 4. 1 2 3 4. 1 2 3 4.
అలానా? అంత దగ్గరగా వేస్తే ఎలా అమ్మా? సిద్ధు నెక్స్ట్.
ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.